కోడిగుడ్లు క్యాప్సికమ్స్ అదిరిపోయే egg curry.
కావాల్సిన పదార్థాలు: ఉడకబెట్టిన పది కోడిగుడ్లు, ఒక కప్పు ఉల్లిపాయ, రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర వన్ స్పూన్, పసుపు హాఫ్ స్పూన్, మిరప్పొడి ఒక స్పూన్, ఉల్లిపాయ పేస్ట్ ఒక కప్పు, గరం మసాలా రెండు స్పూన్లు, ఉప్పు తగినంత, కట్ చేసుకున్న క్యాప్సికం ఒక కప్పు, ఒక నాలుగు మిర్చి, టమోటా ఒక కప్పు, కొత్తిమీర అర్ధ కప్పు, నూనె మూడు స్పూన్లు. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని కొంచెం వేడయ్యాక జీలకర్ర, ఎర్రగడ్డలు, ఎర్రగడ్డల పేస్ట్, అల్లం వెల్లుల్లి, కట్ చేసుకున్న మిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఎర్రగడ్డలకి పచ్చివాసన పోయేంత వరకు ఒక ఐదు నిమిషాలు స్టవ్ మీడియంలో పెట్టుకొని బాగా వేగాక ఈ పచ్చివాసన పోయేంత వరకు వేగించాలి.
బాగా ఏగాలి.
ఉప్పు తగినంత ఉప్పు, పసుపు, మిరప్పొడి, గరం మసాలా, టమోటా ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఈ టమోటా ఇవన్నీ కొంచెం మగ్గాక ఒక ఐదు నిమిషాలు మగ్గినాక మళ్ళీ క్యాప్సికమ్ వేసుకోవాలి. క్యాప్సికమ్ వేసుకొని కట్ చేసుకుని క్యాప్సికమ్స్ వేసుకొని ఇలా కొంచెం కలుపుకున్నాక ఒక అర్ధ నిమిషం తర్వాత మళ్ళీ మనం ఎగ్స్ వేసుకోవాలి. మళ్ళీ ఇట్లా ఎగ్స్ మనం ఎగ్స్ వేసుకోవాలి. మనం వాటర్ వేసుకోవాలి తగినంత వాటర్. ఇలా వాటర్ వేసుకొని ఇట్లా బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇవి మీడియం ఫ్లేమ్లోనే వేగించుకోవాలి. ఇవి మనకి నీళ్ళు కూడా తగినంత వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకండి. ఇక దింపుతామన్నాక అట్లా పైన ఇట్లా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకునేసి దించుకోవాలి.
చూసారా ఎంత అద్భుతంగా ఉందో. ఇది వచ్చి వేడి అన్నంలో కానీ చపాతీ పుల్కాల్లోకి అయితే అదిరిపోద్ది. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.